కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం తత్తల్లపల్లి గ్రామంలో రైతు కుటుంబంపై forest beat officer ND Ayaz దాడి చేశారంటూ బాధితులు ఆరోపించారు. గ్రామానికి చెందిన సప్పలక్ష్మి, ఆమె కుమారుడు బీఎస్ఎఫ్ జవాన్ రాజశేఖర్ మాట్లాడుతూ, 30 సంవత్సరాల క్రితం ప్రభుత్వం పేదలకు చేసిన భూ పంపిణీలో భాగంగా తమకు సర్వే నెంబర్లు 66/38, 66/53లలో 3 ఎకరాల పట్టా భూమి కేటాయించారని తెలిపారు. అప్పటి నుంచి భూమిని సాగు యోగ్యంగా మార్చుకుని పంటలు పండిస్తూ జీవనం సాగిస్తున్నప్పటికీ పట్టా భూమి అయినా అటవీ అధికారులు కక్షపూరితంగా వ్యవహరిస్తూ తమను మాత్రమే అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఈ క్రమంలో సప్పలక్ష్మిపై బీట్ ఆఫీసర్ ఎండి అయాజ్ దాడి చేయగా, మా తల్లిని ఎందుకు కొట్టారు అని ప్రశ్నించిన రాజశేఖర్ను కూడా కొట్టి కింద పడేశారని తెలిపారు. దేశ రక్షణలో ఉన్న తాను తన తల్లిని కాపాడుకోలేకపోయానని రాజశేఖర్ కన్నీటి పర్యంతమయ్యారు. తమ వద్ద పట్టా పాస్బుక్ ఉండి సర్వహక్కులు కలవని పేర్కొన్న బాధితులు ఈ ఘటనపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, తమ కుటుంబానికి న్యాయం చేయకపోతే మరణ శరణ్యం తప్పదని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామస్తులు ఉప సర్పంచ్ పుప్పల శంకర్, రైతు రమేష్లు మాట్లాడుతూ గత 30 ఏళ్లుగా సప్పలక్ష్మి కుటుంబం పట్టా భూమిని సాగు చేస్తున్నారని స్పష్టం చేయగా, forest ranger FRO Banesh beat ఆఫీసర్ను పంపించి దాడికి పాల్పడ్డారని ఆరోపించారు.
దయచేసి మీరందరూ నా గురించి ఒకసారి అందరూ మీరు పెద్దలందరూ వినండి. నాకు ఈ భూమి న్యాయం కాకపోతే నేను చెప్పిన అందరికీ దయచేసి ఏమని చెప్పినా, నాకు 3 ఎకరాల పట్టు ఇడితే నేను బోరలు వేసుకున్నా, ఆ బోరల్లా నేను బతుకుతా సార్, మీరు దయచేసి ఆ పట్టకాడికి ఇడిసి ఎక్కువ ఉన్న భూమి తీసుకోండి అని చెప్తే నాకు 2 ఎకరాలే ఉండాలి, లేకుండా చేయొద్దు అని అన్నారు. నా కొడుకు బార్డర్లో డ్యూటీ చేసుకుంటుంటే, సార్ మాకు ఇక్కడ ఏమి ఇబ్బందులు అవుతున్నాయి, ఇక్కడ బానే సారు మా మీద కావాల్సుకొనే, అది దయచేసి మీరు మంచిగా వినండి సార్ పెద్దలు అందరూ. బానే సార్ మమ్మల్ని దయచేసి మీరు విని, మాకు మా మీదనే కక్ష చేసుకొని ఖచ్చితంగా నన్నే ఇట్లా చేసి ఇంత నియంగా చేస్తాడు, నాకే టార్గెట్ చేస్తాడు సార్.
మీకే టార్గెట్ చేస్తాను.
ఇది గిట్ట న్యాయం కాకపోతే సార్, మా కొడుకు బార్డర్ మీద డ్యూటీ చేసుకుంటూ ఉంటాడు, ఇక్కడ నేనే ఉన్నా, నా పరిస్థితి ఏంది సారు? మరి మీరు న్యాయం చేయకపోతే ఈ భూమి కాడనే సార్ మీ అందరి ముందు చెప్తాను సారు, ఇక్కడనే నేను చనిపోకడ కూడా జరుగుద్ది సార్, ఇక్కడనే నేను చనిపోకడ కూడా జరుగుద్ది. పురుగుల మందు తాగైనా చనిపోతా, కానీ ఈ భూమి నాకు కాకపోతే నేను బతక. నేను బోరలు వేసుకున్నా, నా పాస్బుక్లు ఉన్నాయి కాబట్టి నేను బోరలు వేసుకున్నా, నేను లేకపోతే వేసుకోకపోదు. ఆ మిగతా భూమి ఉన్నది తీసుకోమని చెప్పిన సార్.
ఆ ప్రకారంగా చూడండి, ఇక్కడ నా న్యాయం గిట్ట చూడండి. అందరికీ వచ్చి ఇక్కడ మీరు పరిష్కరిస్తే నా పరిస్థితి మీకు కనబడుతుంది. మీ అందరికీ నేను నమస్కారం చేసి మీ అందరికీ చెప్తాను. పెద్దలందరికీ నమస్కారం, డిఎఫ్ఓ గారికి నమస్కారం, బానే సార్ కూడా నమస్కారం, అందరికీ నమస్కారం. మా మండలాధి అధికారులు ఎంఆర్ఓ గారికి నమస్కారం, కలెక్టర్ గారికి ధన్యవాదాలు. అందరికీ చెప్తాను, మీరు అందరు నా మీద మనసు పట్టి దయచేసి మీరు న్యాయం చేయండి. నాకు న్యాయం అన్యాయం అయింది, నాకు మీరు న్యాయం చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు. నా ధన్యవాదాల పూర్తంగా నేను చెప్తాను, మార్తుపూర్తంగా. లేకపోతే నేను బతికే పురుషతలో లేను. నా కొడుకు అక్కడ దూరం ఉన్నప్పుడు నేను చేసుకొని బతకపోతే నా కొడుకు వేరే ఫ్యామిలీ కాదా? నా కొడుకు ఇప్పుడు ఆయనకు ఇలా హక్కు ఉండదా? ఆయన వేరే పడ్డాడు కదా, మేము ఎట్లా బతకాలి? ఆ ప్రకారంగా అందరికి కొందరికి ఇచ్చిండ్రు కదా, అది మీకు బయట పెట్టుకో అంటే మీకు ఎందుకు ఇబ్బంది అవుతుంది? వాళ్ళ ప్రకారంగా ఇయ్యి, వాళ్ళ ప్రకారంగానే ఇవ్వండి, మాకు అవసరం లేదు. వాళ్ళకు మళ్ళీ పెట్టుకుంటారండి, వాళ్ళకి పెట్టిన న్యాయం నాకు పెట్టండి.
రిపోర్టర్లకు, ఈ మీడియా మిత్రులకు, వచ్చిన సిఐ ఎస్ఐకి నా నమస్కారాలు. ఏదేమైనా నిన్న జరిగిన సంఘటన, మేము మమ్మల సార్కు నేను ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే సాయంత్రం 6:30కు రమ్మని చెప్పిండు. 6:30కు రమ్మని చెప్తే నేను కోవలక్ష్మి మేడానికి గుండెకాయ లాంటి, ఎమ్మెల్యే కోవలక్ష్మి మేడం గారికి గుండెకాయ లాంటి నేను మేడానికి 5 గంటలకు కలిసిన. 5 గంటలకు కలిసి మేడం మరి సారు మన 6:30కు రమ్మన్నాడు, పోవచ్చా లేదని అడిగిన. అడిగితే
ఏ సార్?
డిఎఫ్ఓ సార్ ఏమన్నాడని నా కోవలక్ష్మి ఎమ్మెల్యే గారి దగ్గరికి నేను అక్కడికి వెళ్ళడం జరిగింది.
అది మెన్షన్.
నాకు ఏ ధైర్యంతో వెళ్ళినా అంటే నేను ఎమ్మెల్యే కోవలక్ష్మి గారికి నేను గుండెకాయ లాంటి వాడిని, అందుకొరకు ఆ ధైర్యంతో పోయి మేడాన్ని నేను అడిగిన. అడిగితే శంకర్ ఏమైనా ఉంటే మీరు అక్కడికి వండ్రి, పోయిన తర్వాత ఏమన్నా మీకు అట అవకతవకలు జరిగితే నాకు ఫోన్ చేయండి అని మేడం చెప్పింది. చెప్పిన వల్లే ఆ పర్మిషన్ తోటి నేను 6:30కు డిఎఫ్ఓ ఆఫీస్కు వీళ్ళని తీసుకొని వెళ్ళినా. శంకరిని, రాజశేఖర్ను, రమేష్ను ముగ్గురిని తీసుకొని వెళ్ళినా.
శంకర్ శంకర్ సూపర్.
వెళ్ళంగానే సార్ ఏమన్నాడు, లోపలికి రమ్మన్నాడు. ఆ మధ్యలో పాంగణం వల్ల కూర్చుండబెట్టి 6:30కు పోయిన మనుషులను 8:30కు లోపలికి మమ్మల్ని పిలిచిండు. పిలిచిన తర్వాత ఏం చేసిండు, సెల్లులు తీసుకొని దగ్గర పెట్టుకున్నాడు. లోపలికి వేసి డోర్ వేసిండు. డోర్ వేసినాక ఈ ఫోటోలు చూడు, నా వీళ్ళ ఫోటోలు చూడు, వాళ్ళ ఫోటోలు చూడని నా ఫోటోలు చూపెట్టాడు. దుబ్బిన సంగత, రక్తం ఉంది, ఈ బురద ఉంది, వాళ్ళకు మీకేమున్నది అని బాగా మమ్మల్ని అవమాన పెట్టిండు. అక్కడ వాళ్ళ బురద అనేది అది దొబ్బితే బురదల పడి పోసుకున్నది కాదు, ఆ రక్తం వీళ్ళు కొట్టితే గారింది కాదు, వాళ్ళు ఏ రంగు పూసుకున్నారో ఏ బురదలు కూడా కానీ అంతనుమదిగా వాళ్ళు వీళ్ళు కొట్లాట అయినాక అయిన జరిగిన సంగతి. అదే కొట్లాట కన్నా అయితే ఆ పోటు వాళ్ళు లేవు, అవి చూపుతలేడు కదా అని నేను అడిగితే ఆ సంగతి లేదు, ఖచ్చితంగా ఈ బురద వీళ్ళు దొబ్బుతేనే వీళ్ళు కొడితేనే తలిగిందని నాతో అన్నాడు. అది నేను ఒప్పుకోలేదు. అందుకే ఇప్పుడు ఏం లేదు, 6:30 నుంచి 9:30 దాకా మమ్మల్ని డోర్ వేసి లోపలనే ఉంచాడు. లోపలనే ఉంచి సారు ఆ పక్కలు ఈ పక్కలు అందరు వేసుకుంటాను కదా, వీళ్ళకి కూడా న్యాయం చేయాలి అని నేను అడిగితే న్యాయం లేదు ఏం లేదు, 2 ఎకరాల విన్నే ఉండాలి, 3 ఎకరాలు 4 ఎకరాలు అంటే మేము ఒప్పుకోము, మీకు బరాబరి కేసు అవుతుంది అని చెప్పిండు. మా కేసు కాడ కాదు, మేము కూడా ఇప్పుడు ఎస్ మేడానికి గెలిచినాం. మేము సార్ రేపు వస్తాడు, వచ్చినాక మాకు న్యాయం చేయమని అడిగితే ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం. మాకేం లేదు, ఈ మోకమైన భూమిని వీళ్ళకి వర్తించడం చేసి వీళ్ళకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా.